Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ Happy rakshabandhan ఫ్రెండ్స్. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాము. ఇక్కడ మా ఆడపడుచులు వచ్చేసారు ఫ్రెండ్స్ రాఖీ కట్టడానికి వాళ్ళ అన్నయ్య వాళ్ళకి. ఇక్కడ కడుతున్నారు. ఒక ఆడపడుచు బొట్టు పెట్టేసింది. ఇక్కడ మా వారికి కడుతున్నారు ఫస్ట్ రాఖీ. మా శ్రేయ వచ్చి వాళ్ళ డాడీ దగ్గర కూర్చుంటున్నాడు. ఇప్పుడు పెద్ద మరిదికి కడుతుంది. ఇప్పుడు చిన్న మరిదికి కడుతుంది. ఇక్కడ ఒక ఆడపడుచు కూర్చుంది. ఇక్కడ మా రిషి వచ్చి మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గర కూర్చొని వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ స్వీట్లు పెట్టేస్తున్నారు వాళ్ళ అన్నయ్య వాళ్ళకి. ఇప్పుడు చిన్న తమ్ముడికి పెడుతుంది స్వీటు. ఇక్కడ మా వారు కాళ్ళు మొక్కుతున్నారు వాళ్ళ చెల్లెలివి. ఇప్పుడు మా మరిది మొక్కేస్తున్నాడు, అలాగే చిన్న మరిది కూడా మొక్కుతున్నాడు. ఇప్పుడు ఇంకొక ఆడపడుచు కడుతుంది. ఇప్పుడు ఇంకో చిన్న మరిదికి కడుతుంది రాఖీ. ఇప్పుడు స్వీట్ పెట్టేస్తుంది. ఇక్కడ మళ్ళీ కాళ్ళు మొక్కుతున్నారు వాళ్ళ చెల్లెలు.
ఇప్పుడు ఇంకో చిన్న చెల్లి కడుతుంది రాఖీ. ముగ్గురు కూర్చున్నారు, ముగ్గురు కూడా ఒకేసారి కట్టేశారు. ఇంకొక మరిది ఉన్నాడు కానీ తను లాస్ట్లో వచ్చాడు. ఇక్కడ మళ్ళీ స్వీట్ పెట్టేస్తుంది. ఇక్కడ మళ్ళీ కాళ్ళు మొక్కుతున్నారు అందరు అన్నయ్యలు. ఇప్పుడు అందరు కలిసి హారతి ఇస్తున్నారు అన్నయ్య వాళ్ళ అన్నయ్యలకు రాఖీ కట్టిన తర్వాత. ఇప్పుడు ఇంకో మరిది వచ్చాడు, తనకి కూడా కట్టేశారు రాఖీ. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ కూర్చున్నాం అందరం. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thanks for watching.